నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office. ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు గానీ లైక్, షేర్, కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు.
అమ్ము, నా హోంవర్క్ చేసి ఇవ్వచ్చు కదా.
ఏ, నీ చేతులు పనిచేయడం లేదా?
బుర్ర పనిచేయడం లేదు.
బుర్ర నీకుంటేనే కదా పనిచేయడానికి.
అయ్యో, అలా అందరినీ అడిగే బదులు నీ హోంవర్క్ నువ్వే చేసుకోవచ్చు కదా అంజు. అయినా నీ తప్పే ఉందిలే, నిన్ను ఇలా తయారు చేసింది నేనే కదా.
అక్క.
పిల్లలు చదువుకుంటున్నారు, మనము లాన్లో మాట్లాడుకుందాం. హా హా రారా పద.
ఆ అక్క.
అయ్యో ఇప్పుడెలా? అయ్యో మిస్సమ్మ అంతా చూసేసింది. ఇప్పుడు మిస్సమ్మని కన్విన్స్ అయినా చేయాలి, లేదా కన్ఫ్యూజ్ అయినా చేయాలి. లేదంటే తీగ లాగితే డొంకంతా కదిలినట్టు నా విషయం మొత్తం బయటపడిపోతుంది. అయ్యో
అక్క, ఆ, ఇంట్లోకి అలా నక్కి నక్కి ఎందుకు వచ్చావు అక్క? మా అత్తయ్య ఎదురొచ్చినప్పుడు అసలు మీరు లేనట్టే మిమ్మల్ని దాటుకొని ఎందుకు వాళ్ళ పిల్లల్ని ఎందుకు అలా దొంగతనంగా చూస్తున్నారు? ఏంటక్కా అడుగుతుంటే ఆలోచిస్తున్నావు?
అంటే నీకోసం వెతుకుతూ స్టెప్స్ ఎక్కా, అందుకే నీకలా అనిపించుంటుంది. మిస్సమ్మ, మీ అత్తయ్యకి నాకు పెద్దగా పడదు. నా మాటల్లో మర్యాద తగ్గిందని అప్పటి నుంచి కనిపించినా కూడా కనిపించినట్టు వెళ్ళిపోతుంది. ఆ అంటే అమ్ము మా పాప ఒకటే క్లాసు. క్లాస్లో మ్యాథ్స్ నోట్ బుక్ రాసుకోలేదంటే అమ్ము దగ్గర తీసుకుందామని వచ్చాను. వాళ్ళు ఇంట్రెస్ట్ గా చదువుతుంటే డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అలాగే నించుని చూస్తున్నా అంతే.
క్లారిటీగా చెప్పినట్టుంది కానీ ఏదో కన్ఫ్యూజన్ ఉందక్క.
అంతే, పొద్దు నుంచి రెస్ట్ లేదు కదా, అందుకే అలా అనిపిస్తున్నట్టుంది. ఏంటి ఉన్నట్టుండి వాళ్ళ గుడికెళ్లారు ఎందుకు? ఏదైనా పూజనా? మిస్సమ్మ ఇంతలా సిగ్గుపడుతుందంటే అక్కడ ఎంత విషయం జరుగుంటుందో ఏంటో. చాలే మిస్సమ్మ, గ్రాస్ కి గుంత పడేలా ఉంది. విషయం అర్థమైంది. అత్తయ్య మావయ్య కలిసి నిన్ను ఆయన్ని కలపడానికి పూజ పేరుతో ప్రయత్నాలు చేస్తున్నారు అంతే కదా?
అబ్బా భలే కనిపెట్టేశారక్క. ఎంతైనా మీరు భలే షార్ప్ అక్క, అన్ని ఇట్టే పట్టేస్తారు.
ఆ మామూలు షార్పు కాదు, పాతికేళ్లు పాముతో స్నేహం చేసి మరీ దానితోనే కాటు వేయించుకొని చచ్చా. నా తెలివి తెల్లారిపోను.
ఏదో అంటున్నారక్క.
అదే ఆయన భార్య చనిపోయి కూడా ఎక్కువ రోజులు అవ్వలేదు కదా, అప్పుడే భార్యని మర్చిపోయి నీ మీద ప్రేమ ఎలా పుడుతుంది?
ఆయన ఊపిరి ఉన్నంత వరకు ఆయన అక్కని మర్చిపోలేరక్క. అక్క మీదున్న ప్రేమ రఫ్ అంత కూడా తగ్గదు. ఇది తెలిసే ఆయన్ని ఇష్టపడ్డా, ఇది తెలిసే ఆయనతో కలిసి నడవాలనుకుంటున్నా. అయినా భార్యని ఇంతలా ప్రేమించే మనిషి ఈ రోజుల్లో ఎక్కడున్నారక్క? అయినా నేను ఆయన్ని మాత్రమే ప్రేమించడం లేదక్క, ఆయన జ్ఞాపకాల్ని, ఆయన మనసులో పడ్డ గాయాల్ని, ఆయన గమ్యాన్ని.
కానీ ఆ పని చేయలేను. నువ్వు ఆయన పిల్లలు సంతోషంగా ఉండాలంటే ఆ రాక్షసి ఇంట్లో ఉండకూడదు, అది వెళ్ళిపోవాలి.
మిస్సమ్మ, ఆవిడ డైరీ ఏదో దొరికిందని విన్నాను, నువ్వు చదివావా?
లేదక్కా,
అంటే ఆఖరి పేజీలో ఏం రాసుందో చదవకపోయావా?
టెంపుల్కి వెళ్ళడం గురించి రాసిందని అమ్మ చెప్పింది.
అదే ఆఖరి పేజీ అవ్వాల్సిన అవసరం లేదు కదా, నువ్వు చూడు ఏం రాసిందో.
అవునక్క, ఎలానో ఆవిడ్ని చూడలేకపోయాను. కనీసం ఆవిడ రాతైనా ఎలా ఉంటుందో చూస్తా.
బంగారం లాంటి కుటుంబానికి దూరమైన రాత దారుణంగానే ఉంటుంది మిస్సమ్మ.
అక్కా,
ఊరికే అన్నానులే మిస్సమ్మ, డైరీ చూస్తానన్నావు కదా, వెళ్ళు, నేను కూడా వెళ్ళాలి. దేవుడా, డైరీలో ఆఖరి పేజీ చదివి ఆయనకి చూపించేలా, మిస్సమ్మ చూపించేలా నువ్వే చూడాలి స్వామి, ప్లీజ్. ఒక్కసారి ఆయనకి నిజం తెలిస్తే మనోహరి అంతా చూస్తారు, ప్లీజ్.
మిస్సమ్మా, మిస్సమ్మా.
మిస్సమ్మ, మిస్సమ్మ, ఆ ఒక్క పేజీ చదివి వెళ్ళిపో. ఆ రాక్షసి అందరినీ దాటుకుని ఆ డైరీని చదివేలోపు ఆయన ఆ పేజీ చదవాలి, లేదంటే అది ఖచ్చితంగా ఆఖరి పేజీని మాయం చేస్తుంది. ఈ రాక్షసి డైరీని చూసేసింది, ఇది ఆఖరి పేజీని ఖచ్చితంగా చింపేస్తుంది. ఇది ఆపడం ఎలా? వద్దు వద్దు మను, ప్లీజ్,
ఓసై అరుంధతి, ఇంట్లోకొచ్చావని సంతోషపడకుండా ఇలాంటి పనులు చేయడం అవసరమా? నా నిజ స్వరూపాన్ని బయట పెట్టడానికి ఈ సెటప్ అంతా బానే పెట్టావే, కానీ ఏం చేద్దాం, పాపం నీ బ్యాగ్లో ఇది నా కంట పడింది. ఇంకెవరి కంట పడకుండా నేను చేస్తాను కదా, నీ స్ట్రెస్ ని నేను తగ్గిస్తాను.
వద్దు వద్దు వద్దు.
మనోహరి, ఇక్కడేం చేస్తున్నావు?
అమర్, నా చార్జర్ వర్క్ అవ్వకుంటే నీ చార్జర్ తీసుకుందామని వచ్చాను అమర్.
రాతోడికి చెప్తే కొత్తది కొనుక్కొస్తాడు కదా.
ఇద్దరిది ఒకటే చార్జర్ కదా, మళ్ళీ ఎందుకు కొత్తది కొండమని.
నాకు నా వస్తువులు ఆరు కాకుండా వేరే వాళ్లతో షేర్ చేసుకోవడం నచ్చదు. I hope you understand.
Charger కూడా నాతో షేర్ చేసుకుని నువ్వు నాతో లైఫ్ షేర్ చేసుకునేలా నేను చేస్తాను అమర్, చూస్తూ. It's okay Amar, కొత్త తెమ్మని చెప్తాను.
Manohari, diary.
Sorry Amar, మర్చిపోయాను. అమ్మయ్యా, ప్రస్తుతానికైతే డైరీ చూడలేదు. ఎలాగోలా అమర్తో ఈ లాకర్ నెంబర్ చెప్పించాలి. అమర్, నీతో ఒక టూ మినిట్స్ మాట్లాడాలి. అదే ఆరు అస్థికలు కలపడం గురించి.
ఏంటి మనోహరి, ఎప్పుడూ లేనిది రెండు రోజుల నుంచి పదే పదే అస్థికల గురించి మాట్లాడుతున్నావు?
అంటే అమర్, అస్థికలు కలిపితే కానీ ఆత్మ శాంతించదని తెలిసినప్పటి నుంచి నేను మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాను. ఎంతైనా నా ప్రాణ స్నేహితురాలు కదా అమర్, పైకి సాగనంపుదామని చిన్న ఆశ. అయినా అస్థికలు లాకర్లో ఉంటాయని చెప్పావు కదా, అంటే అక్కడ చాలా అస్థికలు ఉంటాయి కదా అమర్, అందులో ఏ లాకర్లో మన వాళ్ళ అస్థికలు ఉంటాయని మనకెలా తెలుస్తుంది?
నెంబరింగ్ ఉంటుంది మనోహరి.
ఆహాహా, అంటే ఎలా Amar? Numbering one two three four అలానా? ఇంతకీ మనకే నెంబర్ వచ్చింది అమర్? అండ్ జస్ట్ జనరల్గా అడిగాను.
Three zero two.
Yes, సరే అమర్, నువ్వు అస్థికలు కలపడం గురించి ఆలోచించు.
ఏమండి, అక్క అస్థికల్ని మామూలు నదిలో కాకుండా కాశీకి వెళ్ళి గంగలో కలుపుదామండి. ఆ అంటే అత్తయ్య చెప్పింది అక్క మీతో కలిసి కాశీకి వెళ్ళాలని చాలా ఆశపడిందంట. అదేమో కుదరలేదు. కనీసం అక్క అస్థికలైనా కాశీలో కలుపుదాము, ఏమంటారు?
అదే ఆరు కోరికైతే అస్థికల్ని కాశీలోనే కలుపుదాం.
సరే అమర్, అలానే చేద్దాం. దాని అస్థికలు నేను కొట్టేస్తుంటే ఇక మీరెక్కడ కలుపుకుంటానంటే నాకేంటే.
మేం వెళ్ళిపోయామనుకున్నావు కదా, అంత లేదు, లేచి రెడీ అవ్వు.
యాక్చువల్లీ స్కూల్కి వెళ్ళే వాళ్ళు కదా రెడీ అవుతారు. నేను ఈరోజు స్కూల్కి రావడం లేదు కదా.
స్కూల్లో స్టూడెంట్స్తో గొడవ పడ్డం దేనికి? ప్రిన్సిపల్ స్కూల్కి పేరెంట్స్ని తీసుకురమ్మంటే భయపడేలా స్కూల్ ఎగ్గొట్టం దేనికి?
అసలు లిల్లీని ఎందుకు కొట్టావే?
అది నోరు జారింది, ఆటోమేటిక్ గా నా చెయ్యి జారింది. చెల్లుకు చెల్లు.
ఇప్పుడు నువ్వు స్కూల్కి రాకపోతే నెక్స్ట్ మినిట్ ఆ ప్రిన్సిపల్ డాడ్కి కాల్ చేసి విషయం మొత్తం చెప్పేస్తుంది.
అవును కదా, ఈ లాజిక్ ఎలా మర్చిపోయా? సిల్లీ సిస్టర్, బ్రెయిన్లెస్ బ్రదర్స్, ఏదో ఒక ఐడియా ఇచ్చి ఈ ఇంటెలిజెంట్ క్యూట్ సిస్టర్ ని ఈసారికి ప్రాబ్లం నుంచి బయటపడేయండ్రా ప్లీజ్.
ఎంత ఆలోచించినా నీ ప్రాబ్లం కి సొల్యూషన్ ఒకటే కనిపిస్తుంది అంచు.
ఇదేమైనా ఎగ్జామా? థర్టీ ఫైవ్ కావాలనడానికి ఇలాంటి వాటికి ఒక్క ఐడియా చాలు. అదేంటో చెప్పు.
నీ ఈగో పక్కన పెట్టి మిస్ అమ్మని హెల్ప్ అడుగు.
దానికంటే డాడీకి నిజం చెప్పి నాలుగు తిట్లు రెండు దెబ్బలు ఒక పనిష్మెంటే తీసుకుంటానమ్ము. శత్రువుని సాయం అడగడం అంటే సగం ఓడిపోయినట్టే. నో వే.
సరే, డాడీ పనిష్మెంట్స్ అంటే తెలుసు కదా. నువ్వు చేసిన దానికి minimum one month T V phone బంద్. నీ టైం మారుతుంది, నువ్వు లేచే టైమింగ్ మారుతుంది. మాకంటే ముందు లేస్తావు, మా తర్వాత పడుకుంటావు. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే
వద్దు వద్దు వద్దు, చాలు, ఇంకా చెప్పొద్దు.
సిస్టర్, సిగ్గు లేకుండా వెళ్ళి మిస్ అమ్మని హెల్ప్ అడుగు.
అడిగిన తర్వాత ఓవర్ యాక్షన్ చేస్తే?
ఓవర్ యాక్షన్ చేయడం గురించి ఎవరు మాట్లాడుతున్నారో చూడండి రా.
టైం బ్యాడ్ అయితే బనానా తిన్నా పళ్ళు ఇరిగిపోతాయని అమ్మ చెప్పేది. నా టైం కొంచెం ట్రాక్ తప్పగానే నువ్వు కూడా నా మీద పంచలేస్తున్నావమ్ము.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళి మిస్ అమ్మని అడుగు, ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది. అప్పుడైనా మిస్ అమ్మ మంచితనం నీకు అర్థమవుతుంది.
అక్కడ గాని తేడా జరగాలి, అప్పుడు మీకుంటుంది చూడండి.
రండ్రా, మనం కూడా చూద్దాం, రండి.